పర్యావరణ పరిరక్షణ చట్టాలు, వీటిపైన క్వశ్చన్స్ అనేటివి ఎగ్జామ్లో వస్తాయి. ఫస్ట్ వన్, జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల యాభై రెండు. వన్యప్రాణి సంరక్షణ చట్టం ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు. జల కాలుష్య నివారణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. నెక్స్ట్ జల సుంక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. సామాజిక అడవుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. వాయు కాలుష్య నివారణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. నెక్స్ట్ పర్యావరణ పరిరక్షణ చట్టం ఇది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు. జీవ వైవిధ్య చట్టం రెండు వేల రెండు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టం రెండు వేల పది. ఇవి పర్యావరణానికి సంబంధించిన చట్టాలు. వీటికెళ్ళి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటివి వస్తాయి.